వైజాగ్ స్టీల్ ప్లాంట్లో జరిగినటువంటి హంగామా తంతు అంతా ఇంత కాదు. ఆ రోజే మనం చెప్పాం, ఆంధ్రప్రదేశ్కి ప్యాకేజీలు కొత్త కాదు, ఆ ప్యాకేజీల పేరుతో ఆశలు రేకెత్తించి ఆ ఆశల మీద నీళ్లు జల్లడం కూడా కేంద్రానికి కొత్త ఏమీ కాదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ప్యాకేజ్ ఇచ్చినట్టు సాగుతున్నటువంటి ప్రచారం ఒట్టి బూటకమే. అది ప్లాంట్కి ఏ రకంగానూ మేలు చేసే అవకాశం లేదు. పైగా ప్లాంట్ని మరింత కుంగదీయబోతోంది. ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి తగ్గట్టుగా అందులో ప్రయత్నాల్లో భాగంగానే ఇలాంటి ప్రహసనం నడుస్తోంది అని మనం ఒక వీడియో చేసాం. ఆ వీడియో కూడా కిందన ఉంటుంది చూడండి. కానీ ఆ రోజు ఆ వీడియో తప్పుపట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు ఒకసారి కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు తాము స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజ్ సాధించామని ఈ రోజుకి గొప్పగా చెప్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ ఇచ్చినందుకు మోడీకి ధన్యవాదాలు అంటూ పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఒకరి మించి ఒకరు భజన చేశారు. పవన్ కళ్యాణే ఈ ప్యాకేజ్ సాధించాడంటూ ఆయన పార్టీ అభిమానులు విశాఖపట్నంలో పాలాభిషేకాలు కూడా చేసుకున్నారు. ప్యాకేజ్ వచ్చిందో రాదో తెలియదు కానీ ఆ ప్యాకేజ్ క్రెడిట్ విషయంలో ఆంధ్రప్రదేశ్ కూటమి నేతల మధ్య మాత్రం పోటీ అయితే కనిపించింది. అలాంటి సమయంలో ఈ ప్యాకేజ్ మతలబుని ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక బయటపెట్టింది. సెంట్రల్ ఉక్కు గనుల శాఖ కార్యదర్శి సందీప్ పాండ్రి నిన్న విశాఖపట్నం వచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో ఆయన నిన్న దాదాపుగా రెండు వందల యాభై మంది యువ ఎగ్జిక్యూటివ్ అధికారులతో సమావేశమయ్యారు. వైజాగ్ స్టీల్లోనే నిన్న రెండు వందల యాభై మంది అదే ప్లాంట్కి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్తో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తేల్చింది ఏంటంటే, ప్రభుత్వం ప్రకటించిన అంటే కేంద్రం ప్రకటించిన పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీని బ్యాంకుల రుణాలు అప్పులు తీర్చడానికే ఉపయోగిస్తారు. ఇది ప్లాంట్ ఉద్ధరణకి కాదు, ప్లాంట్కి అదనంగా మేలు చేసేటువంటి అంశం లేదు. కేవలం ప్లాంట్ పేరుతో ఉన్నటువంటి అప్పులు తీర్చే ప్రక్రియ సాగుతోంది. అంటే ప్లాంట్ పేరుతో ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చేస్తే రేపు ఎవరైనా ప్లాంట్ కొనుగోలు చేయడానికి ముందుకు వస్తే వాళ్ళకి ఈ సమస్య ఉండకూడదని ఇప్పుడు కేంద్రమే అప్పులు తీర్చేదానికి సిద్ధపడుతుందా అన్న సందేహం కూడా వస్తుంది. దానికి తగ్గట్టుగానే ఈ పదకొండు వేల నాలుగు వందల కోట్లు స్టీల్ ప్లాంట్కి ఇవ్వరు. స్టీల్ ప్లాంట్ పేరుతో ఉన్నటువంటి బ్యాంకుల్లో అప్పులకి బుక్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. అంతేకాదు, అసలు ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లే కాదు ప్యాకేజ్, గతంలో ఇచ్చిన పదహారు వందల యాభై కోట్లు కూడా ఈ ప్యాకేజీలో భాగమే. మొన్నటి సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం పదహారు వందల యాభై కోట్లు ప్రకటించి ఆ పదహారు వందల యాభై కోట్లు కూడా బుక్ అడ్జస్ట్మెంట్ చేసుకుని బ్యాంకులకి అదేవిధంగా కేంద్రానికి రావాల్సినటువంటి జిఎస్టీ బకాయిలకి సరిపెట్టేసుకుంది. ఇప్పుడు అందులో ఆ పదహారు వందల యాభై కోట్లు కూడా ఇందులో భాగమే. అంటే మిగిలిన తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు కూడా ప్లాంట్కి ఏమీ రాదు, పైసా ఎవరు, మొత్తం సర్దుబాటు చేసుకుంటారు అని చెప్తున్నారు. అధికారికంగా ఎవరు కేంద్ర ఉక్కు గనుల శాఖ కార్యదర్శి చెప్తున్నారు, ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి చెప్పినటువంటి మాట. ఇది ఎవరో కావాలనో లేదంటే కా ఇదేదో చిత్రీకరించినటువంటి వ్యవహారం కాదు, అధికారికంగా ధృవీకరించినటువంటి అంశం. ఇక ఫర్నేసులను నడపాల్సినటువంటి బాధ్యత ఉద్యోగులదే, జీతాల బకాయిలు ఇంక్రిమెంట్లలో ప్రభుత్వం జోక్యం చేసుకోదు. అంటే స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి నెలల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి వేతన బకాయిల విషయం కేంద్రానికి బాధ్యత లేదు. బ్లాక్ ఫర్నేసులు నడుపుకుని ఉత్పత్తి చేసుకుని ఉత్పత్తిని అమ్ముకుని ప్లాంట్ మాత్రమే ఆ బకాయిలు తీర్చుకోవాలి. స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి బకాయిలకి కేంద్ర ప్రభుత్వానికి సంబంధమే లేదు. కేంద్రం ఏం చేస్తుంది? అప్పులు తీర్చుకుంటుంది, కేంద్రానికి రావాల్సినటువంటి పన్నుల బకాయిలు ఉంటే జమ చేసుకుంటుంది, అంతవరకు మాత్రమే కేంద్రం చేస్తుంది. తేల్చేశారు. ఇంకేం ప్యాకేజ్ ఇది? ఇంకెవరిని ఉద్ధరించే ప్యాకేజ్ ఇది? చాలా ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ప్లాంట్కు సొంత గనులు కేటాయించే పరిస్థితే లేదు, తేల్చేశారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించరు. కానీ చంద్రబాబు మాత్రం మోదీ వైజాగ్ వచ్చినప్పుడు స్వయంగా మోదీ సభలో చంద్రబాబు అడిగాడు, ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ పెట్టబోతున్నారు, ఆయనకి సొంత గనులు కేటాయించండి అని ముఖ్యమంత్రి అడిగారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కుగా భావించేటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలని పల్లెత్తు మాట కూడా అనలేదు చంద్రబాబు. కానీ అదే చంద్రబాబు ఆర్సెలార్ మిట్టల్ ఎవడో ప్రైవేటు వ్యక్తికి, ఒక కార్పొరేట్ సంస్థకి సొంత గనులు కేటాయించాలని ప్రధానిని ప్రాధేయపడ్డారు. అంటే సొంత సంస్థ మీద, ప్రభుత్వ సంస్థ మీద, ప్రజల ఆస్తి మీద సవతి ప్రేమ చూపించి కార్పొరేట్ల సంపద కోసం, కార్పొరేట్ల ఆస్తులు పెంపుదల కోసం, కార్పొరేట్ల లాభాల కోసం అమితమైనటువంటి ప్రేమని చంద్రబాబు ప్రధాని సభసాక్షిగా ప్రకటించారు. ఇప్పుడు ఉక్కు గనుల శాఖ కార్యదర్శి వచ్చి చెప్తుంది ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించే అవకాశమే లేదు తేల్చేశారు. సొంత గనులు లేకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎలా బాగుపడుతుంది? వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఇనుము ఉత్పత్తి చేయడానికి, స్టీల్ ప్రొడక్ట్ ప్రొడక్ట్ చేయడానికి అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మార్కెట్లో దాన్ని యాభై వేల రూపాయలకు అమ్మాల్సి వస్తుంది. అరవై వేల రూపాయలు ఎందుకు ఖర్చు అవుతుంది అంటే సొంత గనులు లేకపోవడం వల్ల ఐరన్ ఓర్ కానీ బొగ్గు కానీ ఇలాంటివన్నీ కూడా మార్కెట్లో, బహిరంగ మార్కెట్లో ఎక్కువ ధరకు కొనాల్సి వస్తుంది. ఎక్కువ ధరకి కొనుగోలు చేసిన తర్వాత ఉత్పత్తి ఖర్చు పెరిగిపోతుంది. ఉత్పత్తి ఖర్చు పెరిగిన తర్వాత మార్కెట్లో దానికి తగ్గటువంటి ధర రావట్లేదు. ధర రాకపోవడం వల్ల స్టీల్ ప్లాంట్ నష్టాలు పాలవుతుంది. అంటే ఈ నష్టాలు పాలవడానికి కారకులు ఎవరు? ముడిసరుకు కేటాయించకపోవడం. ముడిసరుకు ఎందుకు లేదు? సొంత గనులు లేకపోవడం. సొంత గనులు ఎవరు ఇవ్వాలి? కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. కేంద్రం ఏమో ప్లాంట్కి సొంత గనులు ఇవ్వము అని తేల్చేసింది. సో ప్లాంట్కి సొంత గనులు లేకుండా ముడిసరుకు మార్కెట్లో కొనుక్కుని అంతగా ఉత్పత్తి చేసిన తర్వాత అంతకన్నా తక్కువ ధరకు అమ్ముకునేటువంటి పరిస్థితి వస్తే ఇక ప్లాంట్ బాగుపడేది ఎప్పుడు? ప్లాంట్ని ఉద్ధరించింది ఎవరు? చాలా కీలకమైనటువంటి అంశం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ప్రచారానికి భిన్నంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నటువంటి మాటల్లో ఎటువంటి వాస్తవం లేదని, ఈ ప్లాంట్ బాగు చేయడం తమ లక్ష్యం కాదని తేల్చేసింది. చూడండి ఎంత దయనీయమైనటువంటి, ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి వైజాగ్ స్టీల్ ప్లాంట్ సాక్షిగా సాగుతుందో. మరోసారి ప్యాకేజ్, అప్పట్లో ప్రత్యేక హోదా పేరుతో వచ్చినటువంటి ప్యాకేజ్ కూడా ఇదే రీతిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నయ వంచనగా మిగిలింది. ఇప్పుడు మళ్ళీ స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ కూడా మరోసారి నమ్మక ద్రోహంగా మారుతోంది. ఏమనాలి దీన్ని? చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎందు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం లేదా? వాళ్ళు చెప్పినటువంటి మాటలకి, ఇప్పుడు ప్లాంట్లో అధికారులు చెప్తున్నటువంటి దానికి, ఇది ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి కథనం, ఎక్కడో వచ్చింది కాదు. చాలా కీలకమైనటువంటి వ్యవహారం. సెయిల్లో విలీనం కూడా కుదరదు. ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం పార్లమెంటు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాయి. సెయిల్లో విలీనం చేయరు, సొంత గనులు కేటాయించరు, జీతాలకు సంబంధించి పెండింగ్ సంబంధించినటువంటి బకాయిలు చెల్లించరు. ఏదో ప్యాకేజ్ ఇచ్చాము, ఆ ప్యాకేజీని మళ్ళీ మేమే సర్దుబాటు చేసుకుంటాము, మీ ప్లాంట్ని మీరే ఉద్ధరించుకోండి, మీ జీతాలు మీరే తెచ్చుకోండి, మీ ముడిసరుకు మీరే బహిరంగ మార్కెట్లో కొనుక్కోండి, ఇది చెప్తోంది. ఇంకెక్కడ స్టీల్ ప్లాంట్ ఉద్ధరించినట్టు? స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని వంచించి నమ్మక ద్రోహం చేస్తున్నట్టు కాదా? ఇంత నమ్మక ద్రోహానికి పాల్పడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లోని కూటమి పాలక పార్టీల నేతలు ఏం సమాధానం చెప్తారు? చాలా పెద్ద వ్యవహారం ఇది. స్టీల్ ప్లాంట్ అంటే కేవలం చాలామంది ఆ ప్లాంట్లో సంబంధించినటువంటి పదివేల మంది కార్మికులతో లేదంటే పదిహేను వేల మంది నిర్వాసితులతో వాళ్ళకి సంబంధించిన అంశంగా భావిస్తున్నారు. కానీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ అక్కడ ఉన్నటువంటి భూములు కానీ మిషనరీ కానీ దాని వాల్యూ మూడున్నర లక్షల కోట్ల రూపాయలు పైబడినటువంటి ఆస్తి. మూడున్నర లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత ఖరీదైనటువంటి ప్లాంటు, అతిపెద్ద భారీ పరిశ్రమ. వైజాగ్ లాంటి మహానగరం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉందంటే దానికి కారణం ఆ స్టీల్ ప్లాంటే. వైజాగ్ స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాతే ఆ నగరం రూపురేఖలు మారాయి, ఆ నగరం అభివృద్ధి దిశలో సాగింది. సాధారణ విశాఖపట్నం ఇప్పుడు వైజాగ్ మహానగరంగా మారడానికి వైజాగ్ స్టీల్ ప్లాంటే పునాదిగా పనిచేసింది. అలాంటి ప్లాంట్లో మూడున్నర లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తుల్ని అమ్మేదానికోసం కారు చౌకగా, మళ్ళీ అమ్మకాల్లో కూడా మామూలుగా ఉండదు, కారు చౌకగా అమ్మేదానికోసం కేంద్రం కుట్రలు చేస్తుంటే దానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వంత పాడుతుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం చెయ్యాలి, ఎట్లా స్పందించాలి, ఏ రీతిలో వ్యవహరించాలి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అనేక మంది పోరాటాలు, త్యాగాలు, ప్రాణదానాలు చేసిన తర్వాత వచ్చినటువంటి ప్లాంట్ని నిలువున నీరుగార్చే ప్రయత్నం యథేచ్ఛగా సాగుతుంది, బాహాటంగా నడుస్తుంది, బహిరంగంగానే గడిచిపోతుంది. మరి దీన్ని ఎట్లా జనం అడ్డుకుంటారు, ఏ రీతిలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటారు చూడాలి మరి.